మా మమ్మీ పిసుకుతున్న పిండి పచ్చడైపోతుంది కదా ఫ్రెండ్స్. మా మమ్మీ రొట్టె చేస్తుందో లేదంటే పావులు చేస్తుందో. పిండి వేసింది, ఒత్తుతున్నది ఫ్రెండ్స్. దీన్ని ఏమంటారో మాకు కామెంట్ చేయండి, మాకైతే తెలియదు. ఆ పని చితక బాధేస్తున్నాను మా మమ్మీ. ఇదే ఫ్రెండ్స్ ఆ పిండి. ఏమో నీళ్ళు పెట్టు. చాలా అవేనా?
ఆగు. నువ్వు చేయకు, నేను ఏడ కట్ చేసుకోను, ఆడ కట్ చేసుకొని నేను ఎడిట్ చేసుకుంటా.
తాటి కళ్ళు తాగినట్టు రిమ్మా రిమ్మా తిరిగి, jonnarotte తింటున్నట్టు రిమ్మా రిమ్మా తిరిగినట్టు, సోకులున్నాయో గోరు గుచ్చుతున్నాయో. అబ్బో, అచ్చం అప్పడం లెక్క వచ్చింది ఫ్రెండ్స్, చూడండి. దారంటా పోయేము దారంటా వచ్చేము, ఏ దారిలో వస్తావు నా ముద్దులు బావి. This is a jonnarotte. Mummy చేసిన jonnarotte అచ్చం కాలిపోయిన రొట్టె లెక్క ఉంది కదా ఫ్రెండ్స్.
నైట్ డిన్నర్లోకి jonnarotte చేసేసాను. 4 మెంబర్కి సరిపడినంత jonnarotte చేశాను. డైలీ ఏం చేయను, నాకు టైం చాలా తక్కువ దొరుకుతుంది. దొరికినప్పుడు మాత్రము నేను ఈ jonnarotte ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి. దాని కాంబినేషన్లోకి పండు మిర్చి టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టం నాకు. దానికి ఇంకా ఉల్లిగడ్డ కారం, ఈ రెండింటి కాంబినేషన్లో నేను చాలా ఎక్కువ ఇష్టపడతాను అన్నట్టు. ఈ రెండింటిని అలా రొట్టె పైన వేసుకొని తింటుంటే ఆహా స్వర్గం కనిపిస్తుంది. ఇంకా మీకు ఏ కాంబినేషన్లో తినడం ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకు మాత్రం ఈ నాన్ వెజ్ కానీ దీన్ని పక్కన పెడితే నేను ఎక్కువ దీన్నే ప్రిఫర్ చేస్తాను. నాకు అంత ఇష్టం ఈ రెండింటి కాంబినేషన్లో. అంతకంటే ఎక్కువ jonnarotte అనేది చాలా ఇష్టము. నేను న్యాచురల్గా ఉండే ఫుడ్ని ఎక్కువ ఇష్టపడతాను అన్నట్టు. ఈ మనకు కొంచెం హెల్త్ బాగాలేకపోయినా, మెయిన్గా కోల్డ్ కానీ ఫీవర్ కానీ వచ్చినప్పుడు మనకి ఏది తినాలనిపించదు. అలాంటి టైంలో ఇలాంటి ఫుడ్ అనేది మనం ఎక్కువ ప్రిఫర్ చేసుకోవాలి. హెల్త్కి కూడా చాలా మంచిది jonnarotte. వ్యవసాయం చేసేవాళ్ళు ఎక్కువ ఈ జొన్న రొట్టెని తీసుకుంటారు. జొన్న సంకటి, జొన్న అన్నము, jonnarotte ఇలాంటివి ఎక్కువ తీసుకుంటారు అన్నట్టు. రైస్ కంటే కూడా వీటిని ఎక్కువ ప్రిపేర్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న ఫుడ్ కంటే వాళ్ళు చేసే శ్రమ చాలా ఎక్కువ ఉంటుంది. వారిలో ఉన్న ఒంట్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ వాళ్ళు చేసే పని వల్ల చెమట రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. కానీ మనము ఈ రోజులలో కష్టపడడం చాలా తక్కువైపోయి ఒంట్లో ఉండాల్సిన వ్యర్థాలన్నీ ఒంట్లోనే ఉండిపోయి లేనిపోని రోగాలు కొని తెచ్చుకుంటుంటాం. అలా కాకుండా మనం కూడా కొంచెం ఎంతో కొంత శ్రమ చేసి ఫుడ్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తే మన హెల్త్ని కూడా మనం స్టేబుల్గా, ఇమ్యూనిటీని కూడా స్టేబుల్గా మనము మెయింటైన్ చేసుకోవచ్చు అన్నట్టు.
మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నాకు మాత్రం నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. కొంతమంది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా ప్రిపేర్డ్గా ఈ ఒక పెన్ను పేపర్ పైన రాసుకొని వాయిస్ ఓవర్ ఇస్తారంట. నాకు తెలీదు, కానీ నాకు మాత్రం మనసుకి ఏదనిపిస్తే నేను దాన్ని ఓపెన్గా చెప్పేస్తాను. ఇంకా మీకు ఈ ఫుడ్ ప్రిపరేషన్ ఏ కావాలి అని అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఎక్కువ మొత్తంలో కామెంట్ చేస్తే నేను ఇంకొకసారి పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.